రైట్ సార్, ఇంకోటి నైట్ ఫాల్ అంటారు. స్పర్మ్ కూడా నైట్ టైంలో ఆటోమేటిక్ రిలీజ్ అవుతూ ఉంటాయి కొన్ని సందర్భాలలో. సో ఎందుకు అలా అంటారు? Any problem?
తల్లి రెగ్యులర్గా పాపకు పాలు ఇవ్వకపోతే జాకెట్ తడుస్తుంది, పాలు బయటికి వస్తాయి.
ఓకే.
హిందీలో మంచి పదం ఉంది దానికి, దూదు ఉభల్కే నికల్తాయి. ఉభల్కే అంటే దాని చది ఇట్లా బయటికి పొంగి వస్తాయి. మగవాళ్ళు కూడా లోపల తయారైనటువంటి సెమెన్ కానీ స్పర్మ్స్ కానీ అవి ఎక్కడికి వెళ్ళాలి? సో అవి బయటికి వస్తాయి. అది రావడం డిసీజ్ కాదు.
ఓకే.
It is natural phenomena.
భయపడుతూ ఉంటారు చాలా మంది ఆటోమేటిక్.
ఎందుకు అంటే దాత్ సిండ్రోమ్ అని చెప్పేసి నార్త్ ఇండియాలో దానికి మందులు ఇస్తామని దానికి డబ్బులు వసూలు చేసుకొని జనాల్ని మోసం చేసి ఇవి చాలా ఉంటాయి. So it is natural. తల్లి పాలు వస్తుంటే తల్లికి పాలు రాకుండా సప్రెస్ చేస్తాము, అన్లెస్ ఏదైనా బేబీ డెత్ అయ్యి ఉంటే తప్ప మనం ఎందుకు ఇస్తాం?
అవును.
మరి మగవాళ్ళకి ఎందుకు ఇవ్వాలి?
యెస్. హ్మ్.
So it is a wrong notion. అది నైట్లో ఫాల్ కావచ్చు, లేదా వాడు టాయిలెట్ పోయినప్పుడు ఆ ప్రెషర్కు బయటికి రావచ్చు కొంచెము. ఇవన్నీ కూడా very very natural things.
హ్మ్.
So natural థింగ్ను మనం ఒక డిసీజ్ అని అనుకొని దానికి ఒక ట్రీట్మెంట్ ఇచ్చేసుకొని జనాల్ని మోసం చేసుకొని ఇవన్నీ చేయాల్సిన పని లేదు.
హ్మ్. ఓకే. ఓకే.